గద్దరన్నంటే ఒక తిరుగుబాటు, గద్దరన్నంటే పోరాటానికి త్యాగానికి వేగుచుక్కైనటువంటి భారతదేశంలోని మూలల్లో తన పాట ద్వారా, తన మాట ద్వారా, తన ఆట ద్వారా ఈ దేశ ప్రజల విముక్తి కోసం, ముఖ్యంగా భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం ఎర్ర కోటపై ఎర్ర జెండా ఎగరేయాలని అహర్నిశలు కృషి చేసినటువంటి ఓ నా గద్దరన్న, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కాకతీయ యూనివర్సిటీలో పరిచయమైనటువంటి నాకు అక్కడి నుంచి కొనసాగినటువంటి ఉద్యమ పాటలో, ఉద్యమ బాటలో, పోరాట బాటలో దండకారణ్యంలో దండుగట్టి భారతదేశ విప్లవానికి తుపాకైనటువంటి, తూటా అనేటువంటి ఓ నా గద్దరన్న, నీవు చనిపోలేదు, నీకు చావు లేదు. నీవు చనిపోయినవంటే ఈ పాలకులు ఎవరైనా భ్రమపడితే, ఈ పాలకులు ఎవరైనా ఆ మాట చెప్తే నూట నలభై ఐదు కోట్ల భారత ప్రజలు కాదు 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 అని నిన్ను గుండెల్లో పెట్టుకొని ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు. గద్దరన్న పుట్టినరోజు ముప్పై ఒకటో తేదీ అని మేము తెలియజేసినప్పటికీ, విగ్రహావిష్కరణ ఎక్కడ జరగబోతున్నదని తెలియజేసినప్పటికీ, గద్దరన్న విగ్రహము తెల్లాపూర్లో పెట్టాలనా? ట్యాంకు బండ్ మీద పెట్టడానికి గద్దరన్నకు అర్హత లేదా? హైదరాబాద్ నడిబొడ్డున గద్దరన్న విగ్రహం పెట్టడానికి గద్దరన్న అర్హుడు కాదా? కాబట్టి ఓ నా పాలకులారా, గద్దరన్నని చనిపోయిన రోజు గద్దరన్న శవం చుట్టూ ఎంతమంది ఎగబడ్డరో మాకు తెలుసు. కానీ గద్దరన్న జీవిత చరిత్రని మీరు ఈ ప్రభుత్వం వెంటనే ఎక్కువ సమయం తీసుకోకుండా ఆయన చరిత్రని నిక్షిప్తం చేయడానికి ఆయన ఆట పాట మాట గద్దల సవ్వడిని మొత్తం కొన్ని వేల పాటలున్నాయి, కొన్ని వేల పేజీల చరిత్ర ఉంది. గద్దరన్నకి జోహార్లు చెప్పడం అంటే, జయంతులు చేసుకోవడం అంటే, వర్ధంతులు చేసుకోవడం అంటే ఆయన ఆశయాలను సాధించడం. కాబట్టి ఆ ఆశయ సాధనలో భాగమైనటువంటి ఆయన చరిత్ర నిక్షిప్తం చేయడానికి ప్రభుత్వం పూనుకోవాలని, పూనుకుంటారని ఈ వేదిక మీద నుంచి తప్పనిసరిగా హామీ ఇస్తారని కూడా నేను వినమ్రంగా గౌరవనీయులు పెద్దలు డిప్యూటీ సీఎం గారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.